cut work అనేది కొత్త వారు కూడా ఈజీగా ఎలాంటి tips తో కట్ చేసుకోవాలో చూడండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది, బొటిక్ లెవెల్లో ఉంటుంది. బక్రాన్ని ఎప్పుడు కూడా ఇలా మన నెక్ కంటే కూడా ఒక టూ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. కిందన వచ్చేసి మనము పైన తీసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకుని ఇలా రౌండ్ తీసుకోండి. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా బయటకు తీసుకోకూడదు కట్స్ అనేది, మనకి నెక్ చిన్నగా అయిపోతుంది. ఎప్పుడు కూడా కట్స్ అనేది లోపలే తీసుకోవాలి. అయితే మనం ఇలా ముప్పావు ఇంచ్ అనేది డ్రా చేసుకుంటున్నాం. మీకు చిన్నగా కావాలి అంటే హాఫ్ ఇంచ్ అయినా తీసుకుని ఇలా డ్రా చేసుకోండి. ఒక అట్ట ముక్కని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ వైపు నుంచి అటు సైడ్కి వన్ ఇంచ్, ఇటు సైడ్ పైకి వచ్చి ముప్పావు ఇంచు తీసుకుని ఇలా డ్రా చేసుకుంటే పెద్ద కట్స్ వస్తాయి. లేదు చిన్నగా కావాలి అంటే పైనకి హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ముప్పావు ఇంచు. లేదు ఇంకా రౌండ్గా కావాలి, ఇలా చిన్నగా కావాలి అంటే ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు తీసుకుని ఇలా తీసుకోండి. మనకి ఇలాగ కట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి షోల్డర్ అనేది తేడా వస్తుంది. అలా కాకుండా ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కిందన మనం షోల్డర్ ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి మాత్రమే ఇలా హాఫ్ సర్కిల్ డ్రా చేసుకోవాలి. అప్పుడే షోల్డర్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. స్టిచ్చింగ్ కూడా ఎలా చేయాలో అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.